మీరు మొన్న కిరణ్ అబ్బవరం పెట్టిన ట్వీట్ కూడా నాకు బాగా నచ్చింది. ఎదిగే హక్కు ప్రతి ఒక్కడికి ఉంది ట్వీట్ పెట్టారు. ఆ ట్వీట్ కూడా పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చింది.
Thank you.
అంటే ఒక హీరోని సపోర్ట్ చేయడానికి ఇంకో హీరో ఉన్నాడు మనకి ఇండస్ట్రీలో అన్న ఒక ధైర్యం వచ్చింది. ఇదే సపోర్ట్ మీరు ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో కోరుకున్నారా? అది దొరికిందా?
యా, అంటే బిగినింగ్ అంటే టీజర్, నేను ఫలక్నామా దాస్ టీజర్ నేనే రిలీజ్ చేసుకున్నా. ఎందుకు టీజర్ బాగుంది, టీజర్ బాగున్నాక సినిమాకి సురేష్ ప్రొడక్షన్స్ యాడ్ అయ్యి రిలీజ్ దొరికింది. రిలీజ్ దొరికిన తర్వాతనేమో టీజర్ బాగా తీసిండు వీడు అది అని చెప్పి వెంకటేష్ గారు వచ్చి సపోర్ట్ చేశారు. వెంకటేష్ గారు సపోర్ట్ చేసిన తర్వాతనేమో నాకు ఈ నగరానికి ఏమైంది అప్పటికి రిలీజ్ అయింది కాబట్టి ఆ ఛాన్స్ ఆ సినిమా చూసి శైలేష్ నన్ను హిట్ సినిమాలో పెట్టడం జరిగింది. ఆ సినిమా నేను ఒప్పుకోకముందే నాని వచ్చి నాకు ట్రైలర్ లాంచ్ చేసిండు. సో కాన్స్టెంట్లీ మనం పని చేసుకుంటూ పోవాలి, మన క్వాలిటీ ఆఫ్ వర్క్ని బట్టి సపోర్ట్ దొరుకుతా వస్తా పోతుంటాం ముందుకి. బట్ రాలేదు అని కంప్లైంట్ చేయలేము డెఫినెట్లీ. మంచి పని డెలివర్ చేస్తున్నంతసేపు అందరూ అటాచ్ అవుతూ వెళ్ళిపోతూనే ఉంటారు. మీరు సిద్ధుకు చూస్తే డిజిటల్ వరకు గెస్ట్లు ఏం చెప్పండి, ఈవెంట్లకి సపోర్ట్ ఏముంది, సిద్ధు సిద్ధునే నిల్చుండు కదా.
అవును అవును అవును.
So content content is your biggest guest, celebrity, star అన్ని.
అంటే హిట్ కొడితే సపోర్ట్ చేయడానికి ఇండస్ట్రీ ఉంటుంది.
హిట్ అని కాదు, నేను హిట్ కొట్టలే, ఉత్తి టీజరే రిలీజ్ చేసిన కదా ఫలక్నామా దాస్ సినిమా కూడా రిలీజ్ చేయాలి. సో మనం ఒక ట్రాక్లో వెళ్తుండాలి, మనకు నచ్చిన వాళ్ళు మన మనల్ని ఇష్టపడేటోళ్ళు వచ్చేస్తారు ఆ రూట్లకి. కూర్చొని సపోర్ట్ అంటే బాధపడి లాభం లేదు, కసి పెంచుకోవాలి కానీ బాధపడితే లాభం లేదు.